సర్వస్వం అయింది. నేను దందాలు చేసే రౌడీనన్న విషయం తనకి తెలియదు. కేవలం ప్రేమ చూపించే శంకర్ అన్నయ్యగా మాత్రమే తెలుసు. హైదరాబాదులోనే ఉండి తనని బాగా చూసుకోవచ్చు. కానీ తనని ఈ స్థితికి తీసుకొచ్చిన ఆ మాఫియా ర్యాకెట్ని, ఆడబిడ్డల్ని ఆట వస్తువులుగా అమ్ముతున్న ఆ ముఠాని అంతం చేయాలన్న ఉద్దేశంతో నేను ఈ కలకత్తాకు వచ్చాను. ఈ సిటీలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ని ఏరిపారేస్తున్నాను. ఈ ప్రయత్నంలో నాకు ఏదైనా జరిగితే మళ్ళీ మహా ఒంటరిదైపోతుందని భయపడుతున్న సమయంలో మీ అన్నయ్య తనని ఇష్టపడ్డాడు. మీతో సంబంధం కుదిరింది. తన గతం, నా లక్ష్యం మహాకి ఎప్పటికీ తెలియకూడదు. ఈ పెళ్లి తప్పకుండా జరగాలి. దాన్ని ఆపద్దు ప్లీజ్.
మీలాంటి అన్నయ్య దొరకటం మహాలక్ష్మి అదృష్టం. మీరు కోరుకున్నట్టే ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది.
Thank you.
ఈ టైంలో మీరు ఇక్కడికి రావడం మనందరికీ రిస్క్ సార్.
డబ్బు కోసం జాబ్ రిస్క్ చేయగలం కానీ ప్రాణాలు రిస్క్ చేయలేం. ఇక నేను మీతో వర్క్ చేయను.
మీ గ్యాంగ్లో ఒకడు చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఎవరికీ తెలియకుండా మీ ప్లేస్లోనే ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను. వాడు కోమా నుంచి బయటకు వస్తే ఆ కిల్లర్ ఎవడో తెలుస్తుంది. వీడే.
Doctor, what is his status?
His condition is very critical. బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువ.
బతకాలి. నువ్వు కాపాడాల్సింది రెండు ప్రాణాలు. ఏకిస్కా, దూసరా తెరా. I want that assassin.
But his pulse rate is dropping. We do not know how long he's going to survive.
ఇంకెంతసేపు బతుకుంటాడో తెలియదు. ఇప్పుడు ఎలా sir?
Immediately we need a forensic artist. వీడు బ్రతకుండగానే నా బ్రదర్స్ ని చంపిన వాడి స్కెచ్ వేయించాలి. Go get me the artist now.
Sir, ఇక్కడ మా డిపార్ట్మెంట్ స్కెచ్ ఆర్టిస్ట్ ని తీసుకోవడం చాలా రిస్క్. దగ్గరలోనే విక్టోరియా ఆర్ట్స్ కాలేజ్ ఉంది, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
Go get immediately.
Okay okay sir.
Sir, adrenaline injection ఇస్తే వన్ అవర్ సస్టైన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
Actually అది
Madam please.
Excuse me ma'am.
ఇప్పుడు yes.
Sorry ma'am, my wedding invitation.
Oh, congratulations Mahalakshmi.
Thank you.
Maha, ఈయన క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్.
Hello.
వాళ్ళకి urgently needs a sketch artist. Can you please help them?
ఇప్పుడా?
Please అండి, medical emergency.
Okay ma'am,
Thank you ma'am. రండి.
ఒక్క నిమిషం.
ఆ మహా, నేను కాలేజ్ దగ్గర ఉన్నానమ్మా, నువ్వెక్కడా?
అనయ్య, అర్జెంట్గా ఒక ఫారెన్సిక్ స్కెచ్ చేయడానికి ప్రిన్సిపల్ మేడం కాళీఘాట్ సీఐతో పంపించారు.
ఓ సరే అమ్మా, నేను వచ్చి పికప్ చేసుకుంటాను. నాకు లొకేషన్ షేర్ చేయి.
సరే అన్నయ్య.
వీడేనా?
లేదండి.
చూడు, వీడేనా?
Sir, he's dead.
అయ్యో, ఇతను చెప్పింది కరెక్ట్ కాదండి, ఇది మా అన్నయ్య.
ఇతను, అరే ఇతను టాక్సీ డ్రైవర్ కదా.
అన్నయ్య
అవును, మా అన్నయ్యతో ఫోన్లో మాట్లాడాను కదా, ఆ కన్ఫ్యూజన్లో తన పోలికలు వచ్చేసాయి.
టాక్సీ డ్రైవరా?
పొరపాటు జరిగిందండి, సారీ. మళ్ళీ ఇస్తాను,
టాక్సీ డ్రైవర్ మీ అన్నయ్యనా?
తెలియకుండానే వేసానండి.
అన్నయ్య, your brother. No problem, it's okay.
లేదండి,
వస్తున్నాడు, రైట్? వస్తున్నాడు.
వస్తున్నాడు. కాదండి, అదిదో mistake అయింది,
No problem, it's okay, relax, have a seat.
తప్పు జరిగింది.
It's okay, relax, will take care.
అన్నయ్య పోలికలో చేసింది. అతను చెప్పేది కరెక్ట్ కాదు. నా మాట ఒక్కసారి వినండి సార్, ప్లీజ్ సార్.
వస్తున్నాడుగా మీ అన్నయ్య.
వస్తున్నాడు సార్.
అన్నయ్య,
ఏమైంది?
పొరపాటు జరిగిందన్నయ్య.
పొరపాటు ఏంటమ్మా? ఏం జరిగింది?
నీతో ఫోన్లో మాట్లాడాక నీ గురించి ఆలోచిస్తూ ఏదో క్రిమినల్ బదులు నీ స్కెచ్ చేశాను.
సార్
అన్నయ్య,
ఏంటి సార్ ఇది? మీరు
నేను చెప్పాను కదా సార్, పొరపాటు జరిగిందని. మా అన్నయ్యకి ఏం తెలీదు. మా అన్నయ్యని వదిలేయండి ప్లీజ్.
సార్
దించు శంకర్, తీసుకెళ్ళిపో.
అలాగే, thank you sir.
అన్నయ్య, అన్నయ్య, నేను తెలియకుండానే వేశాను అన్నయ్య.
వెళ్ళిపోదాం రామ్మా, పద, తొందరగా పదమ్మా.
సారీ సార్, నా ఫ్యామిలీని చంపేస్తానని బెదరు కొట్టాడు సార్. Sorry sir.
మహా, జరిగింది ఎవరికి చెప్పుకో, నువ్వు కొంచెం రిలాక్స్డ్గా ఉండు.
ఎక్కడా?
ఇదిగో వచ్చేసారు.
ఇదిగో మన వాళ్ళు ఇక్కడే ఉన్నారు,
రండి మా లక్ష్మి గారు, మీ జ్యువెలరీ షాపింగ్ కోసమే వెయిటింగ్ ఇక్కడ.
నువ్వు వెళ్ళమ్మా, నేను వచ్చేస్తాను.
రామా, రా, పద.
ఓకే బాయ్ మాస్టారు.
ఏమైంది? టెన్షన్గా కనిపిస్తున్నారు.
అలెక్స్ కలకత్తాకు వచ్చాడు. వాడికి నా గురించి తెలిసిపోయింది. ఏ క్షణమైనా నా మీద అటాక్ చేయొచ్చు. మహా మాత్రం జాగ్రత్త.
షూర్, మహాకేం కాదు. కానీ ఈ విషయంలో పోలీస్ హెల్ప్ ఏమైనా తీసుకుందామా?
అలెక్స్ చెప్పు,
నా కళ్ళ ముందే నీ చెల్లిని నువ్వు కాపాడి తీసుకెళ్ళావు కదా, ఇప్పుడు నీ కళ్ళ ముందే నీ చెల్లిని ఎత్తుకొచ్చా చూడు.
మహా మీ వాడితో ఉందో లేదో చూడు.
ఓకే.
రా రా, నా వేర్ హౌస్ కి రా.
శ్రీకర్, మహా ఎక్కడా?
వాళ్ళ అన్నయ్య పిలుస్తున్నారని ఎవరో వచ్చి తీసుకెళ్లారు.
శంకర్, శంకర్ ఏమైంది? ఫోన్లో ఏమన్నాడు? ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు శంకర్. మహా మహాకేమైంది?
మహాకేం కాదు, నేను వచ్చినా రాకపోయినా మహా తప్పకుండా వస్తుంది. మీ అన్నయ్యతో పెళ్లి జరుగుతుంది.